జారత్వము చేసి
జారత్వము చేసి జనాంగముల మీద చిల్లంగితనము జరిపించి.
జనాంగముల చిల్లంగితనము జరిగించి సంసారములను అమ్మివేసిన దాన
అబ్బా, దేవుడు చూడు ఎంత గొప్ప పేరు పెట్టాడో, ఎంత గొప్ప పేరు పెట్టాడండి. సంసారాన్ని
అమ్మివేసిన దాన
వాళ్ళు ఉంది కదా పేరు, చిల్లంగితనము చేసేటువంటి జ్ఞానము కలిగిన వ్యక్తి. ఏదైనా జ్ఞానముతో వాడిని పడగొట్టా, వీని పడగొట్టా, ఆ డాక్టర్ని లోపరుచుకున్నా, ఈ డాక్టర్ని లోపరుచుకున్నా, ఆ లాయర్ని లోపరుచుకున్నా, ఆ పనోని లోపరుచుకున్నా, వీని లోపరుచుకున్నా, ఆ యంగ్ ఏజ్లో ఉన్న వ్యక్తిని ఒకేటిగా లోపరుచుకున్నా, నా జ్ఞానము కలిగి నేను సంపాదించుకున్నా, వీళ్ళ దగ్గర డబ్బుతో, వీళ్ళ దగ్గర సుఖముతో, వీళ్ళ దగ్గర కావాల్సింది సంపాదించుకొని హ్యాపీగా ఉండొచ్చు అంటే దేవుడు అన్నాడు, ఓ నీ జ్ఞానము ఏమేమి తెలుసా, నీ కుటుంబాన్ని ఏం చేస్తా అంటే నీ కుటుంబాన్ని అమ్మేసిందంట.
అమ్మివేసిన.
కుటుంబం ఉండే పరువు, విలువ, గౌరవము అందరి దగ్గరికి పోయి ఆ పనికి మాలిన పని చేసి అమ్మేసిన దానా ఇవేమో జ్ఞానము కలిగి లోపరుచుకొని ఎంజాయ్ చేస్తానంటే దేవుడు అంటున్నాడు, చిల్లంగి తల మీద వేసేసి నీ కుటుంబాన్ని అమ్మివేసిన దానా.
నువ్వు చేసిన అధిక జారత్వమును బట్టి
అబ్బో, నీవు చేసిన అధిక జారత్వమును బట్టి
సైన్యములకు అధిపతి అయిన యెహోవా వాక్కు
సైన్యములకు అధిపతైన యెహోవా వాక్కు ఇదే,
ఇదే, నేను నీకు విరోధినై ఉన్నాను,
నేను నీకు విరోధినై ఉన్నాను. మళ్ళీ చెప్పుమ్మా.
నేను నీకు విరోధినై ఉన్నాను.
నేను నీకు విరోధినై ఉన్నాను.
నీ చెంగులు, నీ చెంగులు, నీ చెంగులు, నీ చెంగులు, నీ చెంగులు
మళ్ళీ చెప్పు మాట, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టండి గట్టిగా చెప్పులు. నా చెంగులు చాలా జాగ్రత్తగా ఉండాయిలే, చిల్లంగితనం చేసుకుని అనుకుంటున్నాం. దేవుడు అన్నాడు, నీ శంగులంట, ఈ శంగులు
నీ ముఖము పైకెత్తి
వామ్మో, హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఎవరన్నా ఏదన్నా చేస్తే కొట్టి చంపుతారు, నరికి చంపుతారు, నా కథ చూడు అంటారు. కానీ దేవుడు అన్నాడు, నీ పాపిష్టి పని చేస్తే నీ చెంగులు నీ ముఖం మీదకి ఎత్తి
జనములకు నీ మానమును,
జనములకు నీ మానమును,
రాజ్యములకు నీ అవమానమును
రాజ్యములకు నీ అవమానమును నేను బయలుపరచను.
నేను బయలుపరతును.
మనము ఎన్ని మంచి గుడ్డలు వేసుకుని ఎంత కనప రాకుండా నీటుగా ఉన్న చక్కగా వేసుకుని బయటికి వెళ్ళిన లోకానికి దేవుడి వాక్యం సెలవిస్తుంది, నీ సిగ్గును చూపిస్తాడంట. అంటే ఇవన్నీ ఉన్న ఎదుటి వాళ్ళు ఏం చూస్తారంటే, ఇవన్నీ ఏమి కనపరా వాళ్ళకు, నువ్వు చేసిన పాపమే వాళ్ళ కంటికి ఎదురుగా ఉండేవారు. వాళ్ళు నీకు అన్నం పెట్టిండ్రు, నీళ్ళు ఇవ్వరు, గుడ్డలు ఇవ్వరు, నీకు రోగం వస్తే చూపిరు, నీకు ఏమి ఇవ్వరు. కానీ నువ్వు లోకానికి టింగ్ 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 అని లెవెల్గా సొగసుగా టక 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 చక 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 పోతుంటే ఎదుటి వ్యక్తికి ఏం కనొచ్చిందంటే, వయ్యారం ఈ గుడ్డలు చూడరు, సిగ్గు నీ గుడ్డల చెంగు పైకెత్తబడుతుంది, అది నీకు తెలుసు. ఎదుటి వానికి ఈయన గురించా, ఇతని గురించా, ఓ యబ్బా, మా ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు, వద్దు వద్దు చూడకు, ఇంత టిక్ ఏంటి, ఇంత లెవెల్ ఏంటి, ఇంత లిప్టిక్ ఏంటి, ఇంత అద్దాలేంటి, ఇంత ఏసీ కార్ ఏంటి, ఇంత హంగామా ఏంటి. అదంతే ఆమె అట్టున్నా కూడా ఆమె సిగ్గు కూడా మాకు కనస్తాయి. అదే లోకానికి దేవుడంట వాడు సిగ్గును చూపిస్తాడంట, తెలుసా మీకు?
కట్టుకున్నవాడు మరో మహిళతో ఉండగా చూసిన ఆ ఇల్లాలు రుద్రకాళిగా మారింది. భర్తను అతనితో ఉన్న ఆమెను తన బంధువుల సాయంతో భరిత పూజ చేయించింది. మల్లీశ్వరి మహేష్లకు 3 ఏళ్ల క్రితం వివాహమైంది. ఇటీవల మహేష్ మరో మహిళతో ఉంటున్నారని తెలుసుకున్న మల్లీశ్వరి వారిద్దరిని చూడగానే మల్లీశ్వరి ఆమె బంధువులు ఒక్కసారిగా దాడి చేశారు. ఇద్దరిని చితక్కొట్టి పోలీసులకు అప్పగించారు.
అక్రమ సంబంధం పెట్టుకున్న భర్తకు తగిన బుద్ధి చెప్పింది ఓ ఇల్లాలు. చెప్పుతో కొట్టి నడి రోడ్డుకు లాగింది. అర్ధరాత్రి బంధువులతో కలిసి వెళ్లి తలుపు కొట్టి కుమ్మేసింది. తన భర్తతో ఉన్న మహిళకు బడిత పూజ చేసింది.
మనమేదో జ్ఞానవంతుములే అనుకుంటాం, కానీ దేవుని జ్ఞానం అపరిమితమైన జ్ఞానం అండి. లోకానికంట మన సిగ్గులు ఎత్తి చూపని బట్టలు ఉంటాయి, కానీ వాళ్ళకు మన బట్టలు కనపరావు. మనము దేవుడిచ్చిన అవయవాలను ఏ విధంగా అపవిత్రపరుచుకుంటామో లోకానికి అదే దేవుడు చూపిస్తాడండి, వేరే చూపిడు. దాంట్లో అంత శక్తి ఉంది. కాబట్టి యేసుక్రీస్తుని ప్రభువుని ఎరిగి ఆ జీవాన్ని తెలుసుకొని ఆయనకి ఇష్టకరంగా జీవించడం మొదలు పెడతావో ఈ శాపముని కాచు నీ మీద నీ కుటుంబం మీద పడదండి. జీవము నీ మీదికి, ఆశీర్వాదము నీ మీదికి, గొప్ప మేలు నీ మీదికి వస్తాయి. క్రీస్తును ఎరగకుండా జీవించినట్లయితే మరణమును తెచ్చుకుంటావు ఈ వ్యభిచారం అనే కాటు ద్వారా. కాబట్టి నేను నువ్వే.